ఆ క్రీస్తు యేసు ఏం చేశారంటే మరణమును నిరర్ధకము చేసి జీవమును అక్షయతను సువార్త వలన వెలుగులోనికి తెచ్చెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. సువార్త ద్వారా ఏం జరుగుతుందంటే అక్షయత అనేది వెలుగులోకి వస్తూ ఉంది. అంతకుముందు మనందరము క్షయమైపోయే శరీరాలు కలిగిన వాళ్ళము. ఆదాము చేసిన పాపము ద్వారా మనకు మరణము మరియు క్షయత అనేది మనకు వారసత్వంగా వచ్చింది. ఆదాము నుండి వచ్చినటువంటి వారసత్వ సంపద ఏంటయ్యా అంటే క్షయత. దీనికి అక్షయత కావాలి. హలో, అక్షయత అంటే అర్థం ఏంటంటే క్షయము కావడానికి వీలు లేదు. ఆ అక్షయతను మనము స్వతంత్రించుకోవాలి. సువార్త ద్వారా జీవము, అక్షయత ఈ రెండు వచ్చినాయి. జీవము వచ్చింది ఎప్పుడు అంటే మనం రక్షణ పొందినప్పుడు. అక్షయత ఎప్పుడు వస్తుంది అని అంటే రెండవ రాకడలో మనము పునరుద్ధాన శరీరాలు, మహిమ శరీరాలు పొందినప్పుడు అక్షయత వస్తుంది. మొదటి కొరింథీ పత్రిక పదిహేను యాభై నాలుగు చూడండి దయచేసి. ఈ క్షయమైనది అక్షయతను ధరించుకొనినప్పుడు, అది సంగతి. ఎప్పుడు అక్షయతను ధరించుకుంటుంది? యాభై మూడు చూడండి. క్షయమైన ఈ శరీరము అక్షయతను ధరించుకొనవలసి ఉన్నది, మర్త్యమైన ఈ శరీరము అమర్త్యతను. అమర్త్యత అంటే a state where it is impossible to die. చనిపోవడం అసంభవం, చనిపోవడం అసాధ్యమైన స్థితిని అమర్త్యత అంటారు. చనిపోవడానికి సాధ్యమే కాదు. ఇక నువ్వు వాడి మీద నెత్తి మీద హైడ్రోజన్ బాంబులు అయ్యి, లేకపోతే ఆటం బాంబులు అయ్యి నువ్వేమన్నా అట్టగా ఉంటాడు. ఆ బాంబే చిన్నాభిన్నమైపోతుంది తప్ప ఈ మనిషికి ఏమి కాదు. అలాంటి అక్షయమైనటువంటి శరీరములను, అక్షయతను మనం ధరించుకోవాలి.
అలా ధరించుకోవాలంటే ఈ క్షయమైన శరీరం పనికిరాదు. యాభయో వచనం చూడండి. సహోదరులారా, నేను చెప్పున్నది ఏమనగా, రక్తమాంసములు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొన నేరవు, క్షయత అక్షయతను స్వతంత్రించుకొనదు. రెండు స్టేట్మెంట్లు కాంట్రడిక్టరీ చూడండి దయచేసి. యాభైలో ఏమన్నాడు? క్షయత అనేది అక్షయతను స్వతంత్రించుకొనదు. ఆ మాట అండర్లైన్ చేసుకోండి. యాభై మూడులో ఏమన్నాడు? క్షయమైన ఈ శరీరము ధరించుకొన వలసి. యాభైలో ఏమన్నాడు? క్షయత అక్షయతను స్వతంత్రించుకొనదు. యాభై మూడులో ఏమన్నాడు? ధరించుకొన వలసి. అంటే ఇంపాసిబిలిటీ మేడ్ పాసిబుల్. ఈ క్షయమైన శరీరం క్షయమైనదిగా ఉంటే అక్షయతను ధరించుకోదు. దీన్ని మార్చాలి, దీన్ని మార్చాలి. అక్షయతను ధరించుకోవడానికి తగిన టెక్స్చర్ దీనికి రావాలి. అక్షయతను ధరించుకోవడానికి కావలసిన జీవకణ అంతరంగ నిర్మాణ వ్యవస్థ దీనికి రావాలి. Internal molecular and cellular structure మారాలి. అది సృష్టికర్తే చేయగలడు. ఈ శరీరాన్ని తగురీతిగా మార్చి అవసరమైన మేరకు శరీరములో మార్పులు తెచ్చి అప్పుడు అక్షయతను తెచ్చి దీనికి ధరింపజేస్తాడు. అప్పుడు మనం కనురెప్పపాటులో మేఘరథం మీద మహిమాకాశానికి ఎత్తబడతాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రియులారా, జీవము.